హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తీసుకొని రావడం జరిగిందండి. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అయితే చలామణిలో ఉంటున్నాయి కదా. సో మన ఇండియాలో ఇప్పుడు అతిపెద్ద నోట్ అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ నోట్ అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. టూ థౌజండ్ రూపీస్ నోట్స్ అయితే ఉండేవి, కాకపోతే ఇప్పుడు అవి చాలా వరకు తగ్గిపోవడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి కదా. సో టూ థౌజండ్ నోట్స్ని వచ్చేసి ఆర్బీఐ మ్యాక్సిమం వరకు వెనక్కి తీసుకోవడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ నోట్స్ పైన మనకు ఒక సోషల్ మీడియాలో న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది కదా అండి. నకిలీ నోట్స్ అయితే చాలా వరకు ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి దీని గురించి ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా లైక్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, banking related and P F, pension, A information ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను కాబట్టి సో మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్సే పెద్ద నోట్స్ కాబట్టి ఎవరైతే మోసగాళ్ళు ఉంటాయో మనకు నకిలీ నోట్స్ అయితే తయారు చేసి మార్కెట్లోకి అయితే వదలడం జరుగుతుందండి. సో ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నకిలీ నోట్స్ అయితే చాలా వరకు ఇంక్రీజ్ అవ్వడం అయితే జరిగింది. అందుకే ఎవరైతే మనము చాలా చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు కానివ్వండి, ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇబ్బంది అయితే అవుతుంది కదా. సో ఏదైతే నకిలీ నోటు ఏది మనకు ఒరిజినల్ నోటు అనేది చాలామందికి డౌట్గానే ఉంటుంది. ఎందుకంటే బేసిక్గా చూసుకుంటే ఒరిజినల్ నోట్ కానివ్వండి, నకిలీ నోట్లు కానివ్వండి ఆల్మోస్ట్ సేమ్గా ప్రింట్ చేసి మనకు మార్కెట్లో వదలడం అయితే జరుగుతుందండి. ఈ సైబర్ నేరగాళ్ళను అయితే మనము అరికట్టాలంటే ఈ ఫేక్ నోట్స్ ఏవైతే ఉంటాయో అవి ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో మనము ఇది ఫేక్ నోట్ అనేది ఎలా గుర్తుంచుకోవాలి అనేది మనకు త్రీ డిఫరెన్సెస్ అయితే చెప్తాను. సో అందులో ఫస్ట్ వన్ అయితే చెక్ చేసుకోండి. సో మనకు ఫైవ్ హండ్రెడ్ నోట్ పైన ఉన్న గ్రీన్ కలర్ స్ట్రిప్ అయితే ఒకటి ఉంటుంది కదా అండి. ఆ నోట్ని వచ్చేసి మనం కాస్త క్రాస్గా పెడితే బ్లూ కలర్లో కనిపించింది అనుకో, అది నిజమైన నోటు, ఒరిజినల్ నోట్ అనుకోవాలి. ఇన్ కేస్ అది గ్రీన్ కలర్ లాగానే సేమ్లో ఉంటే కానీ అది మనకు ఫేక్ నోట్ అండి. బ్లూ కలర్ వస్తే మాత్రం అది మనకు ఒరిజినల్ నోట్ అనుకోవాలి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఏదైతే ఉంటుందో రైట్ సైడ్ పైన మనకు నంబర్స్ అయితే ఉంటాయి కదా, ఆ నంబర్స్ వచ్చేసి చిన్న సైజు నుంచి పెద్దగా అయితే ఉండాలి. అట్లా అయితే మనకు ఒరిజినల్ నోట్ అండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు five hundred rupees note left side అడుగున్న box అయితే ఉంటుంది కదా, ఆ బాక్స్లో మనము సరిగ్గా చెక్ చేసుకుంటే కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని రాసి అయితే ఉంటుంది. అది ఉంటే కానీ అది ఒరిజినల్ నోటు, అది లేకపోయిందంటే అది మనకు డూప్లికేట్ నోట్ అండి. సో ఈ డిఫరెన్సెస్ అయితే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే వ్యాపారాలు చేసే వినియోగదారులు కానివ్వండి, లావాదేవీలు చేస్తున్నప్పుడు ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఇస్తారో వ్యాపారులు కానివ్వండి, వినియోగదారులు కానివ్వండి, ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని తీసుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. Because ఇప్పుడు నకిలీ నోట్లు అయితే చాలా వరకు స్ప్రెడ్ అవుతున్నాయి కాబట్టి సో మీరు జాగ్రత్తగా ఉంటే మీకు ఎలాంటి ఇష్యూ అయితే ఉండదు. సో ఈ డిఫరెన్సెస్ అయితే తెలుసుకోండి. Hope you understand. Bye అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. Please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి. లైక్ చేయండి.